ఓం శ్రీ మాత్రే నమః. సంఖ్యాశాస్త్రపరంగా BRS పార్టీ గెలవకపోవడానికి గల కారణం మీకు తెలుసా? అంటే ఒక సంఖ్యాశాస్త్రజ్ఞురాలిగా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా అనుభవం కలిగినటువంటి, మరి నేను వాస్తవంగా ఎంతోమంది కొన్ని వందల వేల మంది కావచ్చు అమ్మవారి దయ వల్ల మంచి మంచి ఫలితాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఎప్పుడైనా సరే ఒక మైక్ పట్టుకొని ఇప్పుడు ఎవరైనా సరే ఒక మీడియా వాళ్ళు వచ్చి ఏది గెలుస్తుంది మేడం అని చెప్పి బహుశా అడిగినట్టుంటే చెప్పుండేదాన్నేమో, కానీ లేకుండా చాలా తప్పు. నేను ఎప్పుడు కూడా కాంట్రవర్సెస్కి వెళ్ళను, మొదటి నుంచి కూడా అలాగే ఉన్నాను. ఒక హౌస్ వైఫ్గా ఉంటూ ఇది నా వంతు ధర్మంగా మాత్రం నేను చేస్తున్నాను. గత పదిహేను సంవత్సరాలుగా ఒక సంఖ్యాశాస్త్రజ్ఞురాలుగా, అంటే ఎంఏ astrology చేశాను, అది కూడా astrology పరంగా కూడా ఉంటుంది. బట్ సంఖ్యాశాస్త్ర పరంగా మొదటి నుంచి కూడా సంఖ్యాశాస్త్ర పరంగా మాత్రం ఒక న్యూమరాలజిస్ట్గా మాత్రమే ఎక్కువగా నేను ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాను. అయితే BRS పార్టీ ఎందుకు రాలేదు అని అంటే యథార్థంగా తెలియజేసిన ఒక అమ్మగా, లలిత అమ్మవారు ఉపాసకురాలిగా ఒక క్లారిఫికేషన్ ఇస్తున్నా. నా దగ్గర క్లయింట్స్ జనరల్గా వస్తారు, వాళ్ళు అడుగుతుంటారు, అమ్మ మీరు ఇంత ఇంతమందికి ఇన్ని చెప్తున్నారు కదా, అవి ఎందుకు చెప్పలేదమ్మా అని. ఎవరైనా బహుశా క్వశ్చన్ వేస్తే చెప్పుండేదాన్నేమో, ఎవరు కూడా ఆ టాపిక్స్ రాలేదు. ఇది కూడా ఎందుకంటే అంటే వివరణ ఏంటమ్మా ఎందుకనంటే కూడా జనరల్గా చెప్పాను. మరి ఇదే మీరు ఈ మీడియాలో చెప్పచ్చు కదా, మీరు ఎందుకు చెప్పట్లేదు అని చాలామంది అడిగారు. యథార్థంగా జనరల్గా పర్సనల్గా మాట్లాడుకుంటాం మనం. ఇప్పుడు ఒక సమస్యతో లోపలికి వచ్చారు, వాళ్ళు ఏదో మాట్లాడటం అయిపోయిన తర్వాత మీరు మంచి న్యూమరాలజిస్ట్ కూడా కదమ్మా, పోనీ ఈ పరంగా అయినా మీరు చెప్పచ్చు కదా, ఎందుకు చెప్పలేదు అని. సరే, ఎనీహౌ BRS రాలేకపోవటానికి గల కారణము నేను ఇంతకు మునుపు ఒక న్యూమరాలజిస్ట్గా జనరల్గా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ ఒకటి నుంచి తొమ్మిదో నెంబర్ వరకు ఉన్నటువంటివి ఇవన్నీ కూడా తెలియచేశాను. అలాగే ఇప్పుడు ఇవి తెలియచేసేది నేను BRS అని అంటే బి అంటే రెండు, ఆర్ అంటే రెండు, ఎస్ అంటే మూడు, అంటే two plus two plus three is equal to seven. అలాగే ఆ సెవెన్ అనేటువంటిది వాస్తవంగా యథార్థంగా ఈ సెవెన్ అనేది ఎక్కువగా కూడా సక్సెస్ఫుల్ రేటింగ్ అనేది కొంచెం తక్కువనిస్తుంది. టిఆర్ఎస్ అని అంటే టీ అంటే ఫోర్, are అంటే రెండు, ఎస్ అంటే మూడు, అంటే four plus two plus three is equal to nine. T R S కనుక ఉండి ఉండి దాని పేరు BRS అని మార్చకుండా ఓన్లీ టీఆర్ఎస్ మన తెలంగాణ వరకే అనుకుని గనక ఆ పార్టీ ఉండి ఉంటే డెఫినెట్గా సక్సెస్ అయ్యేవారు. వాస్తవంగా తెలియచేస్తున్నాను. ఎందుకనంటే ఆ తొమ్మిది అనేటువంటిది ఆధిపత్యాన్ని కలిగినటువంటిది, డామినేటింగ్ ఉంటుంది, సక్సెస్ఫుల్ ఉంటుంది, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. అదే కనుక ఉండి ఉంటే టీఆర్ఎస్ అదే పార్టీ కనుక ఉండి ఉన్నట్టుంటే డెఫినెట్గా సక్సెస్ఫుల్ ఉండేది. ఇది యథార్థంగా తెలియజేస్తున్నాను. ఎందుకు తెలియజేస్తున్నాను ఇది అని అంటే, వాస్తవంగా ఇంతకు మునుపు మొత్తం కూడా ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్గా తీసుకుంటే, ఇప్పుడు మనకి ఏదో ఎందుకు మనకి తెలంగాణ రాష్ట్ర అవతరణ అనేటువంటిది రెండు వేల పద్నాలుగవ సంవత్సరం జూన్ రెండవ తారీఖున వచ్చింది. అంటే టూ ప్లస్ సిక్స్ ప్లస్ ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు అంటే two plus zero plus one plus four total six వస్తుంది. మీరు ఒకసారి చూడండి. అంటే రెండును ఆరు ఎనిమిది, ఎనిమిదిను రెండు పది, పదిను ఒకటి పదకొండు, నాలుగు పదిహేను. అంటే వన్ ప్లస్ ఫైవ్ సంఖ్యని అంకెగా మారుస్తాం మనం. పదిహేను సంఖ్య వచ్చింది. వన్ ప్లస్ ఫైవ్ అంటే సిక్స్, సిక్స్ నైన్ ఫ్రెండ్స్. వాస్తవంగా సిక్స్ అండ్ నైన్ ఫ్రెండ్షిప్ ఉంటుంది. మనకి ఫ్రెండ్షిప్ కూడా మీరు గమనించండి, కొంతమంది ఫ్రెండ్షిప్ ఉంటారు, కొంతమంది శత్రుత్వాన్ని ఇస్తాయి. నెంబర్ సిక్స్ అది. ఆ నెంబర్ సిక్స్ అనేది టీఆర్ఎస్ పార్టీకి ఆల్వేస్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు. అంటే జూన్ రెండవ తారీఖు రెండు వేల పద్నాలుగో తారీఖు పద్నాలుగో సంవత్సరము తెలంగాణ అనేటువంటిది రాష్ట్రం ఏర్పడింది చట్టపరంగా. సో తెలంగాణ రాష్ట్ర అవతరణ ఎప్పుడు చేసుకుంటాం మనం? జూన్ రెండవ తారీఖు రెండు వేల పద్నాలుగో సంవత్సరం చేసుకుంటాము. అది ఈ టీఆర్ఎస్కి ఫ్రెండ్. ఆరు తొమ్మిది స్నేహితులు, మిత్రత్వాన్ని కలిగి ఉంటుంది. బీఆర్ఎస్ అనేది నెంబర్ సెవెన్ వచ్చింది. సెవెన్ అనేటువంటిది ఏమవుతుంది? ఈ దీనికి ఈ సిక్స్కి సెవెన్ అనేది శత్రువు. శత్రువు ఎలా ఉంటారు? మన వెనకే మన శత్రువు ఉంటారట. శాస్త్రం ఏం చెప్తుందంటే మన వెనకే ఉంటారట మన శత్రువు, మిత్రుడు కాదు ఉండేది, శత్రువు ఉంటారు ఎక్కువగా. మన వెనకే ఉంటూ ఉంటూ ఉంటూనే వెన్నుపోటు పొడుస్తారు. అదంతే, అంటే సహజం, అది న్యాచురల్. జనరల్గా చెప్పేది, జనరల్ చేసి చెప్పేది సుమా. అలా ఏమవుతుందంటే ఈ నెంబర్ సిక్స్ అన్నదానికి ఆ నెంబర్ సెవెన్ అనేటువంటిది సెట్ కాదు సంఖ్యాశాస్త్రపరంగా. అదే నెంబర్ నైన్ ఉన్నట్టుంటే కనుక టీఆర్ఎస్ కనుక ఉండి ఉంటే సక్సెస్ అయ్యేది. వాస్తవంగా మనం astrology పరంగా ఎంతైతే మనం ముందుకు వెళతామో సంఖ్యాశాస్త్ర పరంగా కూడా అలాగే దానికి కూడా అంత వాల్యూ అనేది ఉంటుంది. సంఖ్యాశాస్త్రం అనేది, న్యూమరాలజీ అనేది కూడా అంత అక్యురేట్గా ఉంటుంది. అక్యురేట్ యథార్థంగా అంత ఖచ్చితంగా చూపిస్తుంది. ఎందుకు ఇంతగా స్ట్రాంగ్గా మరి ఈరోజు ఇది అంటే ఈ టాపిక్ వచ్చింది కాబట్టి తెలియజేస్తున్నాను సుమా, స్పెషల్గా కాదు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న టాపిక్లో ఇవి వచ్చినాయి ఇవన్నీ కూడా, అందుకని చెప్పేసి మరి ఈరోజు ఈ రేజ్ చేయాల్సి వచ్చింది. సో ఒక న్యూమరాలజిస్ట్గా తెలియచేసేది మాత్రం టీఆర్ఎస్ అనేటువంటిది మాత్రం ఆల్వేస్ కలిసి వస్తుంది. ఈ బీఆర్ఎస్ అనేటువంటిది సెట్ అవ్వట్లేదు. మరి జనరల్గా ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు సిద్ధాంతులు, తెలంగాణ సిద్ధాంతుల్లో ఎవరినైనా అప్రోచ్ అయ్యే పెట్టుంటారు, బహుశా అలాగే పెడతారు ఏదైనా. కానీ నాకు తెలిసిన ఈ కొంచెం పరిజ్ఞానంలో నేను తెలియచేసింది ఇది. కొంచెం మనసు కష్టం అనిపించింది, పాపం అనిపించింది. యథార్థంగా పార్టీ ఆ పేరు అనేటువంటిది ఆ బీఆర్ఎస్ అనేటువంటిది సెట్ అవ్వలేదు. టీఆర్ఎస్ఏ అయినట్టుంటే గనక బహుశా వచ్చి ఉండేది. కానీ ఏది ఏమైనా బహుశా astrology ని కూడా మనం చూసుకుంటాము. అలా చూసినా మరి సహజంగా తెలియజేస్తూనే ఉంటాం కదా, ఏదైనా ఏనాడు శని అయినా అష్టమ శని, అర్ధాష్టమ శని ఇవన్నీ కూడా చూస్తుంటాం. మరి అష్టమ శని అనేటువంటిది కూడా బహుశా కొంచెం ఇబ్బంది పెట్టడం అనేది ఉంటుంది, అనారోగ్యాన్ని ఇవ్వటం అనేది ఉంటుంటుంది. బీఆర్ఎస్ అనేటువంటిది ఏమవుతుంది అంటే కేతు గ్రహము ఎక్కువ అనారోగ్యాన్ని ఇస్తాడు. వాస్తవంగా హాస్పిటల్ పాలవ్వటం, ట్రీట్మెంట్లు ఇలాంటివి ఎక్కువ ఉంటూ ఉంటాయి. వాస్తవంగా అంటే న్యూమరాలజీ పరంగా మాత్రమే సుమా నేను తెలియజేస్తున్నాను. బీఆర్ఎస్ అనేది ఎక్కువగా అనారోగ్యాన్ని ఇవ్వటం అనేటువంటిది ఉంటుంది. అనవసరమైన సమస్యలు, కేసులు, కోర్టులు, చికాకులు ఇలాంటివి ఎక్కువ ఉంటూ ఉంటాయి. జనరల్గా కూడా ఇంత మునుపు ఏడవ సంఖ్య అన్నప్పుడు కూడా లక్షణాలు తెలియచేశాను. జనరల్గా ఇలాంటివి ఎక్కువ ఉంటూ ఉంటాయి, అనవసరమైన సమస్యలు, లీగల్ ఇవి ఉంటూ ఉంటాయి. అదే కనుక టీఆర్ఎస్ ఉన్నట్టుంటే కనుక బహుశా వచ్చి ఉండేదే. ఒక న్యూమరాలజిస్ట్గా, ఒక సీతాశర్మగా నాకున్న ఈ కొంచెం పరిజ్ఞానంలో నేను గమనించింది, మేము కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటాం నాన్న. జనరల్గా క్యాలిక్యులేషన్స్ అనేవి ఉంటూ ఉంటాయి, వేసుకుంటాం. బయటికి ఓపెన్ చేయకపోయినా ఏవి ఎలా ఉంటుంది, ఎవరి జాతకం ఎలా ఉంటుంది, మాకు తెలిసినంత వరకు కూడా న్యూమరాలజీ పరంగా కూడా నేను అనాలిసిస్ చేయడం జరిగింది.
సో అంటే ఇది తెలియచేద్దాం అనుకొని తెలియచేసాను, ఒక న్యూమరాలజిస్ట్గా తెలియచేస్తున్నాను. ఇది నాకు తెలిసిన కొంచెం పరిజ్ఞానంలో నేను తెలియచేశాను సుమా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.